రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ చిన్నది జరిగినా సరే అసలు విపరీతంగా చెప్పే విధంగా కాదు, మామూలుగా కాదు. ఇంకా రాష్ట్రం రాష్ట్రం అల్లాకొల్లం అయిపోయింది. ఇంకా రాష్ట్రం పనికిరాదు, ఒక పనికి మాలిన సీఎంను పెట్టారు, పనికి మాలిన సీఎంని ఎంచుకున్నారు అనే విధంగా ఇప్పుడైతే హోంమంత్రిగా ఉన్న అనిత గారు, తర్వాత ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు విపరీతంగా అంటే విపరీతంగా నిందలేశారు, మామూలుగా కాదు అసలు. ఇప్పుడు ఏదైతే జ టీడీపీ పార్టీ వచ్చిన నెల రోజుల్లోనే అమ్మాయిల మీద దారుణం అంటే దారుణమైన అగాంతాలు జరుగుతున్నా కానీ కనీసం దాని మీద ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ కనీసం ఒక్కటంటే ఒక్కసారి కానీ మాట్లాడింది లేదు చూడండి. ఎంత దారుణంగా చూడండి, మామూలుగా కాదు అసలు. నిన్న తొమ్మిదో తరగతి చదువుతున్న ఒక అమ్మాయి మీద అతి దారుణంగా అతి దారుణంగా కత్తులతో దాడి చేసి కత్తులతోటి పొడిచి చంపితే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి కనీసం వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చిన దాఖలానే కనిపించలేదు చూడండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ ఏదైనా సరే ప్రేమించినప్పుడు, విఫలమైనప్పుడు అతను వెళ్ళి ఆ అమ్మాయిని మ మర్డర్ చేసినప్పుడు కుటుంబం తరపు నుంచి భారీ భరోసా, ప్రభుత్వం నుంచి కుటుంబానికి భారో భరో భరోసా కల్పించేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు వచ్చి పా టీడీపీ పార్టీ గెలిచిన నెల రోజుల్లోనే మొత్తం నాలుగు నాలుగురు యువతలు దారుణానికి ఒడిగట్టారు. ఒక యువతని మామూలుగా అసలు మా హత్య చేసి మానభంగం చేశారు. ఇంకొక యువకుడు వాళ్ళ తండ్రిని, యువత తండ్రిని దారుణంగా అంటే దారుణంగా పొడిచి చంపడం జరిగింది. నిన్న ఒక తొమ్మిదో తరగతి చదువుతున్న యువతని అతి కిరాతకంగా అంటే అతి కితార కిరాతకంగా కత్తులు తీసుకొని దారుణంగా అంటే దారుణంగా పొడిచి చంపారు. ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో ఎంత అరాచకం జరుగుతున్నా కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు గారు కనీసం నోరు మెదపకుండా ఏదో జరిగితే జరగని మాకు సంబంధం లేదు అనే విధంగా నోరు మెదపకుండా ఉన్నాడంటే చూడండి ఎంత అరాచకం జరుగుతున్నా కానీ అసలు దానికి చలనం అనే చలనం అనేది లేనిదనే చెప్పుకోవచ్చు.